హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లావణ్య. అండ్ ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఈరోజు నేను మా ఇంట్లో ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ముందుగా గారెలకి రుబ్బు అయితే పప్పు అయితే రుబ్బుకుంటున్నాను. తర్వాత బూరెలు వండుకోవాలి మనం. అది ఎలా ఎలా వండుకోవాలి, నేను కూడా ఫస్ట్ టైమే బూరెలు చేస్తున్నాను. అది ఎలా వండుకోవాలి అనేది కూడా మీ నానబెట్టి పెట్టుకున్నాను.
సో నేను ఈ ఫస్ట్ వరలక్ష్మి వ్రతంకి శనగపప్పు బూరెలు అయితే చేద్దాం అనుకున్నానండి. మీరు వరలక్ష్మి వ్రతం ఎంతమంది అయితే చేసుకున్నారో వాళ్ళు ఏ ఏ ప్రసాదాలు చేశారన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వరలక్ష్మి వ్రతం రోజే కొత్త కుక్కర్ కూడా ఓపెన్ చేశాను. ఈ కుక్కర్ని ట్రెండ్స్లో బట్టలు కొన్నందుకు మాకు ఫ్రీగా ఇచ్చారండి. బాగా పనిచేసింది. ఒక టూ త్రీ డేస్ యూస్ చేశాను. తర్వాత మళ్ళీ జాగ్రత్తగా వెజ్ కర్రీస్ మట్టుకు ఇందులో వండుకుందాము, పప్పు అయ్యి అని చెప్పేసి పక్కన పెట్టేశాను. నాన్ వెజ్కి ఇంతే సైజులో ఇంకో చిన్న కుక్కర్ అందులండి. సో ఈ విధంగా పెట్టేసుకున్నాక అన్ని బా పనులన్నీ చేసుకున్నాను స్లో స్లోగా. దాంతోపాటు ముందుగా దీపారాధన చేసుకున్నానండి. ఈ దీపారాధన చేసిన తర్వాతే ముందు చూసిన క్లిప్ అంతా కూడా మీరు చూసినట్లయితే ముందు చూసిన క్లిప్ అంతా కూడా యాడ్ అయ్యింది. ఫస్ట్ దీపారాధన చేసుకుంటేనే కదా మనం ప్రసాదం అయ్యి తయారు చేసుకోవాలి. సో మా ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పెద్ద టైల్గా పెట్టేసుకున్నామండి. ఎక్కువ ఫొటోస్ కూడా లేవు నా దగ్గర. సో నేనైతే ప్రసాదం కోసం రవ్వ కేసరి కూడా చేశానండి. చూసారా పైన నెయ్యి అలా తేలుతుందో. ఇందులో కుంకుమ పువ్వు, నెయ్యి ఇవన్నీ వేసి చేశాను. చాలా బాగుంది అసలు. మా వారికి అయితే బాగా నచ్చిందండి. మా అత్తయ్య కూడా బాగా తిన్నారు. కాకపోతే షుగర్ కదా అని నేనే ఎక్కువ ఇవ్వలేదు. తర్వాత ఇలాచీ పౌడరు అండ్ ఇప్పుడు నేను వేస్తుంది ఏంటంటే పచ్చకర్పూరం కొంచెం దించే ముందు వేస్తే చాలా బాగుంటుంది, గుళ్ళో తిన్న టేస్ట్ వస్తుంది అనమాట. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసి బాగా కలిపేసినాక దించేసుకోవడమే. రవ్వ కేసరి కూడా చాలా బాగుందండి. షుగర్తో చేశాను, బెల్లంతో చేయడం నాకు రాదు. సో షుగర్తో చేశాను అనమాట. చాలా బాగా వచ్చాయి అసలు. వీటితో పాటు ఇంకొక రెసిపీ నేను షూట్ చేయడం మర్చిపోయినా. పక్కన చిన్న తప్పలతో పాలు ఉన్నాయి చూసారు. నేను రుచి బియ్యంతో పాయసం చేశాను, కండెన్స్డ్ మిల్క్ వేసి. చాలా బాగా వచ్చింది అది కూడాను. అదేంటోనండి, దేవుడి కోసం చేసిన వంటలన్నీ కూడా ఎప్పుడు ఫ్లాప్ అవ్వవు అంతగా. తర్వాత లాస్ట్ టైము కొన్ని షార్ట్స్లో మీకు చెప్పాను కదా నాకు గారెలు వేయడం రాదు అని చెప్పేసి. సో ఇది రెండోసారి అండి, మెల్లమెల్లగా నేర్చుకుంటున్నాను గారెలు వేయడం. పర్వాలేదు బాగానే వచ్చాయి. చూసారా ఎలా నా గారెలు చూసుకుని నేనే ఇప్పుడు మురిసిపోతున్నాను. సో అదన్నమాట విషయం. అమ్మవారికి నార్మల్ గారెలే పెట్టాను. మనం ఉల్లి వెల్లుల్లితో కూడిన భోజనం ఏది తినకూడదు వరలక్ష్మి వ్రతంతో వరలక్ష్మి వ్రతం రోజు. అదేవిధంగా ఉల్లి వెల్లుల్లితో కూడిన ప్రసాదాలు కూడా అమ్మవారికి చేసి పెట్టకూడదంటండి. అందుకోసమే నేను ఇందులో అల్లం వేయడానికి కూడా భయపడ్డాను. వేయచ్చు బట్ వేయలేదు నేను, ఎందుకో నాకు నచ్చలేదు వేయలేదు. నార్మల్గా వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు ఇవి వేసిన భోజనం కూడా నేను చేయలేదండి. నార్మల్ సింపుల్గా చేశాను అన్నమాట. సో ఇంకేంటండి విశేషాలు. మంచి మంచి వ్లాగ్స్ అయితే రికార్డ్ చేస్తున్నాను కానీ నెట్వర్క్ ఇష్యూనో ఏమో తెలియట్లేదు. అసలు వ్లాగ్స్ కూడా కొన్ని పోస్ట్ కూడా అవ్వట్లేదు.
తొందరలోనే ఎఫ్ఎండిసిపి వ్యాక్సినేషన్ కూడా చేస్తారండి మీ ఊర్లలో. ఎవరెవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మీ మీ పశువులకి ఆ టీకాలు అయ్యి వేయించుకుంటూ ఉండండి. వాటికి సంబంధించిన వీడియో కూడా పెడతాను. లంపీ స్కిన్కి సంబంధించిన వీడియో రికార్డ్ చేశాను కానీ అది లైవ్ అవ్వట్లేదు, ఏం ప్రాబ్లం ఉందో తెలియట్లేదండి. సో మొత్తానికి ఇలా అయితే నేను గారెలు వేసుకున్నాను. వాయి అంతా అయ్యేటప్పటికి మొదటి గారె తేలిపోయింది పైకి. ఇంకా ఫాస్ట్గా రావాలి గారెలు వేయడం నాకు. సో చూసారా ఇలా చేశాను మొత్తానికి గారెలు. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఈవినింగ్ తిన్ అంటే అమ్మవారికి పెట్టగా మేము తినగా కొన్ని గారెలు ఉంటే మళ్ళీ వాటిని ఆ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెరుగు వడ చేశాను.
వేడివేడిగా ఉన్నాయి, బట్ క్రిస్పీగా భలే ఉన్నాయి.
గ్యాస్ దయచేసి ఏంటక్క మీ గ్యాస్ ఇలా ఉంది అనకండి ఫ్రెండ్స్, ఇన్ని వంటలు ఒకేదాన్ని చేసేటప్పటికి గ్యాస్ పెంట పెంట అయిపోయింది. తర్వాత నేను క్లీన్ చేసుకున్నాను అనుకోండి. ఇవి బూరెలు, శనగ బూరెలు మాడిపోయి ఏమనుకోద్దబ్బా.
సో వంటలన్నీ అయిపోయాక మా కారిడార్ రూమ్ అని ఉంటుందన్నమాట మా ఇంట్లో. సో ఆ ప్లేస్లో అమ్మవారిని ఇలా నేను ప్రతిష్ఠించి పూజ చేసుకుందామని అనుకున్నానండి. ఎందుకంటే దేవుడి గదిలో ప్లేస్ సరిపోదు అనమాట పెట్టుకోవటానికి. ఇక్కడైతే బ్యాక్ డ్రాప్ పెట్టి మంచిగా డెకరేట్ చేసి చేసుకోవచ్చు కదా అని చెప్పి నేను అయితే ఇక్కడ అమర్చుకున్నాను అమ్మవారిని పూజించుకుందామని. మా ఇంట్లో పటం ఉంటే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, విఘ్నేశ్వరుని పటం ఉంటే ఆ పటానికి నేను పూజ చేసుకుని కలశ స్థాపన చేసుకున్నానండి. కలసం పైన ఇలాగ రవిక గుడ్డని ఇలా మడత పెట్టి పెడతాం కదా కొబ్బరికాయ పైన, సో అందుకోసం మడత పెడుతున్నాను. నీకు వచ్చా రాదా, నీకు వచ్చా రాదా అని మా ఆయన పక్క నుంచి వెక్కిరిస్తున్నారు. ఆయన మాటలు పట్టించుకోకుండా చాలా సీరియస్గా మడత పెడుతున్నానండి. ఇదంతా అయిపోయినాక చెప్పాను కదా ప్రసాదాలు అయ్యి చేసుకున్నానని చెప్పి. మనకి అందరికీ తెలిసిన విషయమే, వరలక్ష్మి వ్రతంకి ఏ పువ్వులు ఇంపార్టెంట్ అయినా అవ్వకపోయినా సరే ఖచ్చితంగా చామంతి పూలు అయితే ఉండాలండి. అప్పుడు మాత్రం చామంతి పూలు చాలా కాస్ట్ అయిపోయినాయి అసలు. ఆ కవర్తో ఉన్న పూలు, ఆ పైన అమ్మవారి పటం పైన పెట్టిన పూలు మొత్తం కలిపి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారంట మా హస్బెండ్. సో అంత కాస్ట్ అయిపోయినాయి, బట్ తప్పదు కదా అని చెప్పేసి తీసుకున్నాము. అన్నీ అయిపోయినాక ప్రసాదాలు పళ్ళు అన్నీ చక్కగా అమర్చుకున్నాక అమ్మవారి దగ్గరికి వచ్చి నేను మంచిగా ఇలా వేరే శారీ కూడా మార్చేసుకున్నాను. మార్చేసుకుని అమ్మవారికి ఇలా అష్టోత్తరాలు ముందు ఆచమనం అన్నీ చేసుకున్నానండి. చేసుకున్నాక ఈ విధంగా అష్టోత్తరాలు అన్నీ చదువుకుంటున్నాను అనమాట. మీరు మీ వరలక్ష్మి వ్రతాన్ని ఎలా ఎలా జరుపుకున్నారో నా మెయిల్ ఐడి ఉంటుంది నా బయోలో. మీ పిక్స్ని నా మెయిల్ ఐడికి వీలైతే సెండ్ చేయండి, నేను కూడా చూస్తాను. అయితే లాస్ట్ టైము ఒక ఒక షార్ట్లో నాకు ఇన్ని కదంబ పూలు దొరికాయని చెప్పాను కదా, బట్ ఈసారి మాత్రం కదంబ పూలు నాకు ఎక్కువ దొరకలేదండి. మొగ్గలు లాంటివి దొరికితే వాటిని ఒక కవర్లో పెట్టి కొంచెం పువ్వులు వచ్చేలా చేశాను అనమాట. మొత్తానికి ఒక ఐదో ఆరో దొరికితే వాటితోనే పూజ చేసుకున్నానండి. ముందు నేను చెప్పాను కదా అష్టోత్తరాలు చదువుకున్నానని, అదేవిధంగా నాకు వచ్చిన కొన్ని కొన్ని స్తోత్రాలు అయితే చదువుకున్నాను. వాటిలో ఒకటి కనకధార స్తోత్రం. నాకు కనకధార స్తోత్రం చదువుకోవడం వచ్చండి. నార్మల్గా అయితే చదవగలను, కానీ ఎక్కడైనా మిస్టేక్స్ వచ్చేస్తాయేమో అని భయానికి చూసి అయితే మాత్రం చక్కగా చదువుకుంటాను.
సో అదనమాట. కలసం పైన మంచిగా గ్రీన్ కలర్ గాజులు అయితే బాగుంటాయి కదా అని చెప్పి గ్రీన్ కలర్ గాజులను అయితే వేసుకున్నానండి. ఈ విధంగా చీర, డబ్బులు, పళ్ళు, ప్రసాదాలు అన్నీ అలంకరించుకొని అమ్మవారికి మంచిగా అయితే పూజ చేసుకున్నాను. సో నేను పెళ్ళికి ముందు కూడా వరలక్ష్మి వ్రతం చేసేదాన్నండి. వరలక్ష్మి అమ్మవారు అష్టలక్ష్మి అమ్మవార్లతో కాకో అంటే అమ్మవారిలో ఒక భాగం అయితే కాదనమాట. అష్టలక్ష్మి అమ్మవారిలా కాదు, వరలక్ష్మి అమ్మవారు అనేవారు వేరే దేవత, అంటే లక్ష్మీ అమ్మవారే బట్ అష్టలక్ష్మిలో కాదన్నమాట. సో అమ్మవారికి ఎవరైనా పూజ చేసుకోవచ్చండి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా విడోస్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అమ్మవారికి కావాల్సింది ఏంటండి, మన నుంచి కావాల్సింది ప్రేమ, భక్తి, ఆదరణ కదా. స్టేటస్ అవేవి అమ్మవారు చూడరండి, మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తామనేదే చూస్తారన్నమాట. సో నేనైతే ప్రతిసారి నాకు ఊహ తెలిసినంత తెలిసినప్పటి నుంచి కూడా మా మమ్మీ పూజ చేస్తే మా మమ్మీ పూజలో నేను పార్టిసిపేట్ చేసేదాన్ని. మా డాడీ చనిపోయిన తర్వాత మా మమ్మీ పూజ చేసుకోవడం మానేశారండి. మానేసుకోవడం అంటే నువ్వు చెయ్యు లేకపోతే ఏం చేస్తానులే అని అనేస్తే అప్పటి నుంచి నాకు పెళ్లి కాకపోయినా సరే నేను వరలక్ష్మి వ్రతం చేసేదాన్ని. ఎవరైనా చేసుకోవచ్చండి. వరలక్ష్మి వ్రతం అంటే ఏదో అంటే పెళ్ళైన వాళ్ళే చేయాలనేది ఒక మిత్ అనమాట. ఎవరైనా చేసుకోవచ్చు. మీకు కలిగిన అమ్మవారికి అయితే డబ్బులు లేదంటే బంగారం కొంత కొంటుంటారు కొంతమంది. బంగారం కొనలేని స్తోమత ఉన్న వాళ్ళు వెండిని కొనొచ్చు. ఆ రెండు కొనలేని స్తోమత ఉన్న వాళ్ళు పసుపు కొమ్ముని ఇచ్చినా సరే అమ్మవారు చాలా సంతోషంగా స్వీకరిస్తారండి. సో ఆ విధంగా నేనైతే నా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడం అయితే జరిగింది. నాకు పూజలు చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. ఈ దేవి నవరాత్రులు, వరలక్ష్మి వ్రతము, తర్వాత సప్తశనివార వ్రతము, కాత్యాయని వ్రతము ఎన్ని చేశాను అబ్బా. సో నాకు అవి చేసినప్పుడల్లా నాలో ఒక పాజిటివ్ వైబ్ అనేది క్రియేట్ అవుతుందని నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటానండి. సో పూజ అంతా అయిపోయినాక అమ్మవారికి నైవేద్యం సమర్పించాను. యాక్చువల్గా ఏదైనా మనం పూజ చేసేటప్పుడు మనం పెడుతున్న నైవేద్యం అంట ముందు స్వామి అమ్మవారికి చూపించకూడదంట. ఎందుకంటే అంటే నాకు తెలిసింది విషయం, మీతో చెప్తున్నాను. ఇప్పుడు చిన్నపిల్లడికి మనం ఏదైనా తినడానికి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, మనం చెప్పింది వినరు, మనం ఏదైతే ఇస్తున్నామో దాని వైపు చూస్తూ ఉంటారు కదా. సో మనం ప్రసాదాలు ఇచ్చామనుకోండి, స్వామి అమ్మవార్లు కూడా ఆ ప్రసాదమే చూస్తూ ఉంటారట. నాకు కూడా కన్ఫర్మ్గా తెలియదు, మనం ఇచ్చేది వాళ్ళకి ఏమాత్రం కానీ అలా అంటుంటారండి. సో అమ్మవారికి ప్రసాదం అంతా ఇచ్చేసినాక తాంబూలం అయితే నేను అమ్మవారికి సమర్పించుకున్నాను. తాంబూలం ఇచ్చేసినాక ఈ విధంగా నీరాజనం అయితే ఇచ్చుకోవాలండి. నీరాజనం అంటే హారతి ఇచ్చుకోవాలి అమ్మవారికి. హారతి ఇచ్చుకున్నాక నేనైతే ముగ్గురు ముత్తైదులకైతే తాంబూలం ఇచ్చాను. మళ్ళీ చాలా మందికి డౌట్స్ ఉంటాయి, తాంబూలం ముత్తైదులకే ఇవ్వాలా వేరే వాళ్ళకి ఇవ్వకూడదా అని. మీకు ఎవరికి నచ్చితే వాళ్ళకి ఇవ్వచ్చండి. ముత్తైదు అంటే మనసు మంచిగా ఉన్న వాళ్ళని ముత్తైదు అంటారు, అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. ఈ విషయం నేను ఎందుకు అంటున్నాను అనేది చాలా మందికి అర్థమయ్యే ఉంటుంది. మన మనసు మంచిగా ఉంటే అవతల వ్యక్తి అంటే పుణ్యస్త్రీ అవ్వాల్సిన అవసరం లేదనేది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. సో ముగ్గురికైతే నేను తాంబూలం ఇచ్చాను. ఆ వీడియో నేను తీయలేదు ఇక్కడ. సో అంతా అయిపోయినాక అమ్మవారికి హారతి ఇచ్చి హారతి ఇచ్చినాక అమ్మవారికి ఏమంటారు, సో హారతి ఇచ్చినాక అమ్మవారికి ఆచమనం కూడా చేశాను, ఆచమనం కూడా చేశాను అనమాట. అంతా అయిపోయినాక పక్కనిచ్చి అమ్మవారి యొక్క హారతిని కూడా తీసుకోవడం అయితే జరిగిందండి.
సో మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మంత్రహీనం క్రియాహీనం బుద్ధి భక్తిహీనం యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతి అని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకొని మనం ఆత్మ ప్రదక్షిణ అనేది చేసుకోవాలి. ఒకవేళ తిరగలిగే వాళ్ళు తిరగచ్చు, తిరగలేని వాళ్ళు ఆత్మ ప్రదక్షిణ మనసులోనైనా చేసుకోవచ్చండి. సో ఇలా పూజ చేస్తుంటే మా ఇంట్లో కరెంటు పోయిందనమాట. అదే అండి విషయము. ఆ చీర అయితే నేను శ్రీకాకుళం ఎస్ఆర్ షాపింగ్ మాల్లో తీసుకున్నాను. తర్వాత రీసెంట్గా మా రిలేటివ్స్ ఒకరి పెళ్ళిలో అయితే కట్టుకున్నానండి.
సో ఇదండి నా పెళ్ళైన తర్వాత మొదటి వరలక్ష్మి వ్రతాన్ని ఈ విధంగా నేను సెలబ్రేట్ చేసుకున్నాను. మీకు చూపించలేదు కానీ అంటే క్లిప్ మిస్ అయింది. నేను వేరే మా రిలేటివ్స్కి కూడా తాంబూలం అది ఇవ్వడం జరిగింది. నేను చేసుకున్న ప్రసాదాలు వచ్చేసి రవ్వ కేసరి, ఏం బియ్యం అది,
రుచి బియ్యం.
రుచి బియ్యం పాయసం, రవ్వ కేసరి, రుచి బియ్యం పాయసం, పులిహోర, గారెలు, బూరెలు, ఐదు రకాల ప్రసాదాలు చేసుకుని పళ్ళు, చీర అమ్మవారికి చూపించుకొని నాకు తోచినంతలో నేను అమ్మవారి రూపు కొనుక్కున్నాను. ఒకసారి రండి బుజ్జి, చూపించండి రండి. దీన్ని అయితే మా సైడ్ కాస్ అంటారు. అమ్మవారి రూపును కొనుక్కున్నాను ఈ సంవత్సరం. సో ప్రతి సంవత్సరం నాకు ఇంతకన్నా బాగా అమ్మవారిని సేవించుకునే భాగ్యాన్ని కలగాలని, అదేవిధంగా మీ అందరూ కూడా మన ఛానల్ని ఎవరెవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు, సిరి సంపదలు అమ్మవారు అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో నా వీ నా పూజ కనుక నచ్చినట్టయితే మాత్రం మీ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. నా పూజ ఎలా ఉందో కూడా మీరే చెప్పండి. బాయ్.